పేరు చెప్పండి.
నా పేరు యార్లగడ్డ సునీల్. నేను బొమ్మూరు జనసేన పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడిని. మాది రాజమండ్రి రూరల్ నియోజకవర్గం. ఏదైతే జనసేన టీడీపీ బీజేపీ కలయిక ఉందో ఈ కలయికకి మేము అందరం ఫుల్ సపోర్ట్గా చేస్తాం. మేము మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య కానీ బంపర్ మెజార్టీతో గెలిపించుకుంటాం. దీనికోసం మా జనసేన పార్టీ తరపు నుంచి మేము అందరం ఫుల్ సపోర్ట్గా ఆయనకి వెనకాల తిరుగుతున్నాం. ఆయన గెలుపు కోసం మేము కృషి చేస్తాం. మీ పేరు?
నా పేరు రాయుడు సునీల్, రాజమండ్రి రూరల్ మాది, బొమ్మూరు గ్రామం. ఈరోజు రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు 10వసారి నామినేషన్ వేశారు. ఆల్రెడీ రాజమండ్రిలో 4 సార్లు గెలుపొందారు. రాజమండ్రి రూరల్లో కూడా 2 సార్లు గెలుపొందారు. రాజమండ్రి రూరల్ని 2 సార్లు గెలుపొందిన తర్వాతే చాలా అభివృద్ధి చేశారు ఆయన. అలాగే ఇది మూడోసారి కూడా విజయం ఖాయమని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజల్లో అశేషమైనటువంటి స్పందన ఉంది. ఆయన 42 సంవత్సరాల రాజకీయ అనుభవం, సుదీర్ఘమైన రాజకీయ అనుభవంలో ఆయన ఎలాంటి మచ్చ లేనటువంటి రాజకీయ నాయకుడైనా, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, కుల మతాలకు అతీతమైనటువంటి వాడు. ఆయన ఖచ్చితంగా మళ్ళీ ఈ రాజమండ్రి రూరల్లో అత్యధిక మెజారిటీతో విజయం సాధించారైనా. సాధించడమే కాదు, ఈసారి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన మోదీ గారు ఆశీస్సులతో ఆయన మళ్ళీ మంత్రి అవుతారు. మంత్రి అయితే ఖచ్చితంగా మన రాజమండ్రిని ఖచ్చితంగా బాగా అభివృద్ధి చేస్తారని చెప్పి మేము అందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఆయన అత్యధిక మెజారిటీతో గెలుస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
నా పేరు ఉండవల్లి సతీష్, మాది రాజమండ్రి రూరల్. బుచ్చయ్య చౌదరి గారు చాలా మంచి అభివృద్ధి చేస్తున్నారు. ఆయన ఉండడం మా అదృష్టం. ఎందుకంటే ఆయనకి కుల మతాలకు దూరంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారు. ఆయన వల్ల రానున్న ఈ 5 ఇయర్స్లో కూడా ఆయన వల్ల అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నాం. అంతేకాకుండా ఈ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా ఆయన మంచి మెజార్టీతో నెగ్గుతాడు అనుకుంటున్నాం. ఆయన వల్ల రోడ్లు, ట్రైన్లు అభివృద్ధి అంటే గోల్ అంటే గోరంట్ అంటే అభివృద్ధి. రోడ్లు, ట్రైన్ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు, స్కూల్స్, అన్ని రకాలుగా అన్ని రంగాల్లో కూడా బుచ్చయ్య గారి మార్కు కనిపిస్తుంది. బుచ్చయ్య గారు ఉండడం శాసనసభకి, మనకి, రాష్ట్ర ప్రజలకు కూడా అదృష్టం. ఆయన 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చతురత అనుభవం ఉన్న నాయకుడు. ఎన్టీఆర్ అన్నగారి క్యాబినెట్ నుంచి కూడా ఆయన చాలా మంచి లీడరు. అటువంటి ఆయన్ని మేము నెగ్గించుకుని రాజమండ్రి రూరల్ ప్రజలకు రుణం తీర్చుకుంటాం, బుచ్చయ్య గారు రుణం తీర్చుకుంటాం.